Shri prajavidyasala buchireddypalem YouTube ఛానల్కి స్వాగతం. పారిజాతం పారిజాతం ఆకులతో వెచ్చటి టీ తయారు చేస్తారు. ఆ టీ తాగడం వల్ల ప్రేవుల్లోని మలినాలు క్లీన్గా ఉంటాయి. రోగ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. జీర్ణక్రియను బాగా మెరుగుపరుస్తుంది. కడుపు ఉబ్బరము, మలబద్ధకము, అజీర్ణం వంటి సమస్యలను తగ్గుతాయి. కడుపు సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఈ పారిజాతం ఆకుల రసాన్ని తేనెలో కలిపి తాగడం వల్ల వేడి తగ్గుతుంది. దీని ఆకులను తీసుకొని నీటిలో మరిగించి ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసి ఒక గ్లాసు అంత వరకు బాగా మరిగించి ఆ నీటికి కొంచెం తేనె కానీ లేదంటే ఉత్తదైనా కానీ తాగుతూ ఉంటే కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు వంటి అనేక రోగాలు సంబంధించినవి తగ్గుతాయి. నొప్పిని బాగా తగ్గించడంలో బాగా సహాయపడుతుంది. కడుపులోని మంట, జలుబు, దగ్గు, శరీరంలోని నుల్లి పురుగులను సమస్యలను కూడా దూరం చేస్తుంది. ఈ చెట్టు రాత్రి మాత్రమే పూలు పూస్తుంది. ఉదయం నుంచి మళ్ళా సాయంత్రం వరకు ఆ పూలను, పూసిన పూలను రాల్చేస్తుంది. దీని ప్రత్యేకత అది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.